నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి ట్రెడిషనల్ పుల్లగూర రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. వేడివేడి అన్నంలో ఈ పుల్లగూర వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే రాగి సంగట్లో కూడా చాలా బాగుంటుంది. అదే టమాటో పుల్లగూర అండి. పచ్చిమిర్చి కాంబినేషన్తో పుల్ల పుల్లంగా కారం కారంగా చాలా బాగుంటుంది. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఈ పుల్లగూరని అన్నంలోకే కాకుండా వేడివేడి రాగి సంగటిలోకి, అలాగే దోశ, ఇడ్లీ, పూరి, చపాతీలో కూడా తినచ్చండి. రోటీ పుల్కాలో కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఇక్కడ నేను ఒక పావు కేజీ టమాటోల్ని శుభ్రంగా కడిగేసిన తర్వాత ఈ విధంగా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. కొంచెం దోరగా ఉన్న టమాటోలు వేసుకుంటే కూడా ఈ పుల్లగూర అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా ఒక కుక్కర్ తీసేసుకొని ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటో ముక్కల్ని వేసేసుకొని ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని పొడవుగా కట్ చేసుకొని కొద్దిగా కరివేపాకు, ఒక అర టీ స్పూన్ పసుపు పొడి, రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసేసుకొని కొంచెం నీళ్లు వేసేసుకొని కుక్కర్కి మూత పెట్టేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ విజిల్స్ పెట్టాల్సిన అవసరం లేదు. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత తీసి చూస్తే చూడండి, ఈ టమాటోలు అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఈ విధంగా ఉడికిపోయాయి. మరి నీళ్ళు ఎక్కువ వేయకూడదు. ఇప్పుడు పప్పు గుత్తి తీసేసుకొని ముందుగా పచ్చిమిరపకాయలని మెదిపేసేసుకోవాలి. మళ్ళీ అక్కడక్కడ ఉల్లిపాయని తర్వాత టమాటోని మ్యాష్ చేసేసుకోవాలి. మరీ మెత్తగా మ్యాష్ చేసినా కూడా బాగుండదండి. చూడండి, ఈ విధంగా పప్పుగుత్తితో ఎనిపేస్తే సరిపోతుంది. ఇంకా ఈ కర్రీ ఈ విధంగా ఉంటేనే బాగుంటుందండి. మరీ ఎక్కువ నీళ్ళు అవసరం లేదు. మీకు కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు, ఉడికించేటప్పుడు వేసిన నీళ్ళే. ఇప్పుడు పోపు వేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె మరీ ఎక్కువ అవసరం లేదు, చాలు. నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఈ పోపు దినుసులు వేగిన తర్వాత ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. కొద్దిగా వెల్లుల్లి ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వెల్లుల్లి కొద్దిగా వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయని తుంచి వేసేసుకొని ఇంకొక చిన్న మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఈ పుల్లగూరకి మంచి టేస్ట్ ఉంటాయండి. తర్వాత పోపు కూడా బాగా వేగాలి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఈ పోపు ముందుగా మనం మెదిపి పెట్టుకున్న ఆ టమాటో పుల్లగూరలో వేసేసుకోవాలి. చింతపండు ఏం అవసరం లేదు. ఏదైనా మనం ఇందులో బెండకాయ కానీ వంకాయ కానీ వేసుకున్నప్పుడు కొద్దిగా చింతపండు వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఈ పోపునంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉడికించేటప్పుడు ఆ పోపును మనం ఒకసారి కలుపుకుంటే అందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ కూడా ఆ పుల్లగూరకు పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని డిష్ అవుట్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా క్విక్గా మనం చేసేసుకోవచ్చు. మీకు ఇష్టం లేకపోతే మామూలు గిన్నెలో కూడా ఉడికించుకోవచ్చు. కుక్కర్లో అయితే త్వరగా ఉడికిపోతుంది కాబట్టి ఇలా చేశాను. ఇప్పుడు నేను ఇక్కడ వేడి వేడి రైస్లోకి ఈ పుల్లకూరని డిష్ అవుట్ చేస్తున్నానండి. మనకు ఇష్టమైన వెజిటబుల్ వేపుడుతో తినచ్చు, లేదు పాపడ్స్ కానీ వడియాలు కానీ, లేదు ఆమ్లెట్తో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇష్టపడే వాళ్ళు కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. కాబట్టి మీరు ఈ టమాటో పుల్లగూరని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇదే టమాటో పుల్లగూరని మనం పోపులో అన్నీ వేయించి కూడా చేసుకోవచ్చు. కానీ ట్రెడిషనల్ వేలో ఈ విధంగా అన్నీ ఉడికించి చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.